నమస్కారం అండి. నేను కదిరి depot manager, RTC depot manager మాట్లాడుతున్నా. కదిరి డిపో నుంచి శ్రీశైలం సర్వీసుకు కొత్తగా, గతంలో తాడిపత్రి మీదుగా శ్రీశైలంకు ఆపరేట్ చేస్తుంటిమి. కానీ పుర ప్రజల కోరిక మేరకు ఈ సర్వీసును మనము పులివెందుల, కడప, మైదుకూరు, ఆళ్ళగడ్డ, నంద్యాల మీదుగా శ్రీశైలంకు మనం ఆపరేట్ చేస్తున్నాము. ఈ సదవకాశాన్ని మీ కదిరి పుర ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రాంత ప్రజలు అందరూ వినియోగించుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే ఇది కదిరిలో రాత్రి 7:30 గంటలకు బయలుదేరి ఉదయం 7 గంటలకు శ్రీశైలం చేరుకుంటుంది. అలాగే శ్రీశైలంలో 7:30 గంటలకు బయలుదేరి, రాత్రి 7:30 గంటలకు బయలుదేరి ఉదయాన్నే 7 గంటలకు మన కదిరి పట్టణానికి చేరుకుంటుంది. ఇది మంచి కన్వీనియంట్, మంచి అంత కదిరి ప్రజలందరికీ మంచి కన్వీనియంట్ అయిన బస్సు. ముఖ్యంగా మన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ భక్తులకు ఈ శ్రీశైలం డైరెక్ట్గా పోవాలంటే ఈ బస్సు మంచి అవకాశము. కాబట్టి ఈ సదవకాశాన్ని మీరందరూ వినియోగించుకొని ఈ సర్వీసును మీరు ఆదరించి మంచి ఎల్లవేళలా ఈ సర్వీస్ కదిరి డిపోలో నడిచేటట్లు చేస్తారని నేను కోరుకుంటున్నా. తర్వాత ఈ నంద్యాల స్టూడెంట్స్, బ్యాంక్ స్టూడెంట్స్ కూడా చాలామంది నంద్యాలలో చదువుతున్నారు. వాళ్ళకు ఈ నంద్యాల పోవడానికి కూడా మంచి కన్వీనియంట్గా ఉంది ఇది. అలాగే కడపకు కూడా రాత్రి 7:30 తర్వాత బస్సులు లేవు. కాబట్టి 7:30 తర్వాత కడప పోయే ప్రజలకు కానీ, పుర ప్రజలకు కానీ, అలాగే కడప నుంచి అర్లీ మార్నింగ్ బయలుదేరే వారికి కానీ ఇది మంచి అవకాశము. కాబట్టి మీరందరూ దీన్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.